శ్రేష్టమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రభు ఇంతవరకు మాట్లాడిన 6 మాటల ద్వారా ఎంతో ధైర్యాన్ని మరొక నిరీక్షణ కలిగి ఉన్నామని నేను నమ్ముతున్నాను. కాబట్టి ప్రభు సిలువలో మరణించే సమయంలో చిట్ట చివరిగా మాట్లాడిన మాటే ఈ 7వ మాట. లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం మనం చూసుకున్నట్లయితే, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను అనెను. ఆయన ఇలాగూ చెప్పి తన ప్రాణం విడిచాడు. 2023వ సంవత్సరంలో గుడ్ ఫ్రైడే మనం జరుపుకుంటున్నాము. ఇదేదో ఆచారంగా మనం జరుపుకొని పోవడం కాదండి. మనం ఆధ్యాత్మిక జీవితంలో నిన్న ఉన్నటి స్థితి కంటే దేవునికి ఇంకొంచెం దగ్గరగా రావాలని మనం ఈ యొక్క గుడ్ ఫ్రైడే సందర్భంగా నేను ఆలోచన చేస్తున్నాను. కానీ ప్రభు మరి ఆ యొక్క కృప ద్వారా మరి మీకు ఆ యొక్క ధన్యతనిస్తాడని నేను నమ్ముతున్నాను. మరి యేసు ప్రభు వారి యొక్క మరణము అనేక సమస్యల నుండి ప్రశ్నలకు మరి సమాధానంగా నిలిచింది. ఈరోజు చాలా మంది మన మనుషులకు సమస్యలు ఉంటాయి, మరి ప్రశ్నలు ఉంటాయి, నాకు సమాధానంగా నిలిచింది. క్వశ్చన్ నెంబర్ 1 ఏంటిదంటే, దేవుడు నిజంగా ఉన్నాడా? అయినా ఉంటే నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు? ఆయన నా కోసం ఏం చేశాడు? ఆయన నా కోసం మరి ఏం చేయగలడు? అయితే మరి ప్రశ్నకు ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే, దేవుడు ఉన్నాడంటే ఎస్, ఆ దేవుడు ప్రభువుగా యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే నిన్ను కన్న తల్లిదండ్రుల కంటే ఎంతో మిన్నగా ప్రేమిస్తున్నాడు. ఆయన నా కోసం ఏం చేశాడు అని అనంటే, శిలువలో మరణించి నీ నా స్థానాన్ని కోరుకొని మన పక్షంగా ఆయన శ్రమను బాధను అనుభవించాడు. ఆయన నా కోసం ఏం చేయగలడు అని మీరు అనుకున్నట్లయితే ఈ జీవితకాలం అంతా శాంతి సంతోషాన్ని ఇస్తాడు. మరియు అటు తర్వాత మనం చనిపోయిన తర్వాత నిత్య జీవితాన్ని, నిత్య జీవాన్ని మనకు ప్రసాదించగల దేవుడే యేసు ప్రభు. మరి ప్రభు శిలువ మరణం విధించడం ద్వారానే ఇవన్నీ మరి ఈ యొక్క మరణం ద్వారా సర్వలోకానికి తెలిసింది. ప్రియులారా, శుభ శుక్రవారం రోజున ఉదయం 9 గంటలకు ప్రభు యేసు ప్రభు శిలువ వేసినప్పటి నుంచి దాదాపు మధ్యాహ్నం 3 గంటల వరకు 6 గంటలు శిలువ మీద వేలాడాడు. 12 గంటలకు ఆ దేశమంతా కటిక చీకటి కమ్మింది. అయితే ఫ్లేవియస్ జోసిఫర్ అనే ఒక చరిత్రకారుడు 2 పుస్తకాలు రాశాడండి. అందులో మరి ఇలా ప్రస్తావించాడు ఆయన. అయితే చీకటి కమ్మినప్పుడట పక్షులు తన గుహలకు వెళ్ళిపోయాయట, జంతువులు తన గుహలకు వెళ్ళిపోయాయట. ఇదేంటి ఇంత తొందరగా చీకటి పడింది అని. అయితే 12 గంటల వేళ సృష్టి అంతా కళ్ళు మూసింది. అయితే ఇప్పుడు మనకు కనిపించే సూర్యుడు ఉన్నాడు కదా, ఆ సూర్యుడు ఈ నీతి సూర్యుడి యొక్క మరణాన్ని చూడలేక తన ప్రకాశాన్ని తగ్గించుకున్నాడు. చీకటి గల ఆ ప్రాంతంలో 12 గంటల నుంచి 3 గంటల వరకు వ్యవధిలో యేసుక్రీస్తు వారు చివరిగా 4 మాటలు మాట్లాడారు. అలాగే మరి వెలుగున్న ప్రాంతంలో 3 మాటలు మాట్లాడారు.
అయితే యేసు ప్రభు సిలువలో మరణించిన ఆ దినాన్ని మనం చూసినట్టు కొన్ని వింతలు, విచిత్రాలు, అద్భుతాలు జరిగాయి. ఆ అద్భుతం ఒకటి, మొదటి అద్భుతం ఏంటంటే తెర చినిగిపోవడం. అంటే దేవాలయపు తెర పైనుండి కిందికి చినిగిపోవడము అనేది ఆ రోజు జరిగింది. అయితే చూసినట్లయితే ఆ దేవాలయపు తెర 60 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పు, 4 అంగుళాల మందము. మరి ఆ యొక్క తెరను తయారు చేయడానికి 300 మంది యాజకులు చాలా కాలం శ్రమించి ప్రయాసపడి దాన్ని తయారు చేసి ఆ యొక్క మందిరంలో, ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలో ఉంచారు. అప్పుడు అయితే కొన్ని వందల మంది కలిసి మోసినా కూడా లేవలేని ఆ యొక్క తెర మరి యేసుక్రీస్తు వారు చనిపోయిన వెంటనే చినిగిపోయింది. మరి కారణం ఏమంటారు? మరి అది ఏంటి అంటే పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక తెర ఉంది. అయితే ఈ తెర చినిగిపోవడానికి గల కారణం ఏంటి అంటే ఆ ప్రభువు ఆ తెరను చింపేశాడు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ మరి పరిశుద్ధ స్థలంలోనికి రావడానికి ఈ రోజు దేవుడు ధన్యతనిచ్చాడు. మరి అంతకుముందు మనము పాత నిబంధన కాలంలో చూసినట్లయితే అయితే యాజకుడు అట్లా సంవత్సరానికి ఒక్కసారే పరిశుద్ధ స్థలానికి, అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళి మన పాపముల పక్షాన, మన పక్షాన ఆ బలులను అర్పించి ఆ యొక్క రక్తాన్ని ప్రక్షాళన చేసేవారు, మన కోసం విజ్ఞాపన చేసేవారు మన కోసం. అయితే మరి ఆ యొక్క యేసు ప్రభు మరి కొత్త నిబంధన కాలంలో మరి యేసు ప్రభు వచ్చి మనకు వద్దు, ఈ బలులు వద్దు, మరి నిత్య బలిగా నేనే మీ కోసము, మీ పాపాల కోసము నేనే నిత్య బలిగా, నిత్య గొర్రె పిల్లగా మరి నేనే బలి అవుతున్నా. కారణము ఏంటంటే ప్రతి ఒక్కరూ మరి పరిశుద్ధ మరి ఆ యొక్క పాత నిబంధన కాలంలో యాజకుడు ఒక్కసారి సంవత్సరానికి ఒక్కసారి అందులోకి పరిశుద్ధ స్థలానికి ఎంటర్ అయితే మరి ఇప్పుడు నేను వాటిని మొత్తం నిషేధిస్తున్నా. ఎందుకు అని అంటే పరిశుద్ధ స్థలానికి ప్రతి ఒక్కరూ ప్రతి క్షణం, ప్రతి సంవత్సరంలో, ప్రతి రోజు 360 రోజుల్లో అన్ని రోజులు వెళ్ళగలిగే ధన్యతను మరి ఎవరైతే యేసు ప్రభుని వెంబడిస్తారో మరి ప్రతి ఒక్కరికి కూడా ఆయనతో నివసించే ఆధిక్యతను ఈ రోజు యేసు ప్రభు మనకు అనుగ్రహించాడు. అయితే రెండవది మనం బాగా చూసినట్లయితే లంగ్స్ పవర్, అంటే ఊపిరితిత్తుల శక్తి. ఇది ఎట్లా అంటే సిలువలో మన యేసు ప్రభు పలికిన మాట, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అనెను. అయితే ఆయన గొప్ప శబ్దంతో కేక వేశారన్నారు కదా. అయితే నిజానికి చెప్పాలంటే యేసు ప్రభు గొప్ప శబ్దంతో కేక వేసినప్పుడు అప్పుడున్న పరిస్థితులు చాలా కఠినమైన పరిస్థితులు. నిజానికి ఆ ప్లేస్ లో ఒకవేళ నువ్వు నేను ఉన్నట్లయితే ఆ యొక్క చేతులను మనకు సిలువ మీద ఇట్లా మనల్ని కట్టి మన చేతులకు మన కాళ్ళకు మేకులు కొట్టి ఉన్నప్పుడు ఆ యొక్క అప్పుడు ఆ క్షణంలో యేసు ప్రభు మరి ఆ బిగ్గర కేక వేశారు. కానీ మనము అలా కేక వేయడానికి ఛాన్స్ ఉండదు, ఎందుకంటే ఆ ఊపిరితిత్తుల శక్తి మరి సరిపోదు. కానీ యేసు ప్రభువు మాత్రము ఆయన యొక్క మొత్తం తన శక్తినంతా కూడబెట్టుకొని, ఆయన బలాన్నంతా తెచ్చుకొని ఒక మాట ప్రపంచం వినాలి, ఇక్కడ ఉన్న వారందరూ వినాలి, గ్రంథస్థం చేయాలి, తరతరాలు మరి ఈ మాటను వారు అధ్యయనం చేయాలి అని ఒకే ఒక ఆకాంక్షతోటి యేసు ప్రభు బిగ్గరగా he cried అని అరిచి మరి వెంటనే తెలుసుకో, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని అన్నాడు. I commend my life to you అంటే నా ఆత్మను మీ చేతికి అప్పగిస్తున్నాను. అయితే ఆత్మను ఇంగ్లీష్ లో న్యూమా అంటారటండి. అయితే కరెక్ట్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం మనము I commend my breath to you అంటే నా ఊపిరి, నా ప్రాణం, నా జీవం అన్ని నీకు అప్పగిస్తున్నాను ప్రభు అని సిలువ మీద పలికారు. అయితే ప్రియులారా, యేసు ప్రభు సిలువలో పలికిన మొదటి మాట తండ్రి అని పలికారు. అయితే చివరి మాట తండ్రి అని సంబోధించారు. ప్రియులారా గమనించండి, దేవదేవుడు నీకు నాకు తండ్రి అయి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన సంపూర్ణ మానవుడిగా, అంటే యేసు ప్రభు ఒక మాట మనకు చెప్పాలనుకుంటున్నాడు. ఏంటంటే ఆయన సంపూర్ణ మానవుడిగా శ్రమ అనుభవించాడు కనుక సంపూర్ణ మానవుడిగా యేసు ప్రభు మరణించాడు కాబట్టి సర్వలోకానికి ఒక మాటను ఇచ్చాడు. సర్వాన్ని సృష్టించిన దేవుడు, సర్వాన్ని సృష్టించిన దేవదేవుడు నీకు నాకు తండ్రి అయి ఉన్నాడు ఈరోజు అన్న విషయాన్ని యేసు ప్రభు మనకు ప్రస్తావించాడు. God is your father. దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు. అయితే మనం లేఖనాల్లో మరొక మరి వచనం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం 5వ వచనం చూసుకున్నట్లయితే, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా నా సత్యదేవా, నన్ను విమోచించువాడవు నీవే. యేసు ప్రభువు పలికిన చివరి మాట కొన్ని వేల సంవత్సరాల క్రితమే మరి 31వ కీర్తన 5వ వచనంలో మరి దావీదు ద్వారా మరి ఆ యొక్క వాక్యం, ఆ యొక్క లేఖనం నెరవేరింది. మరి ఇలాగ లేఖనం నెరవేర్పు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇక్కడ అదే మాటను సేమ్ స్టెఫన్ వారిలో మనము చూసుకున్నట్లయితే అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 59వ వచనమును మనం గమనించినట్లయితే, ప్రభువు గురించి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫన్ పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. ఈ పై రెండు వచనాలు చూస్తే కళ్ళు మూసి తెరిచే లోపు అటు యేసు ప్రభువు ఇటు స్టెఫన్ వారులు తన ఆత్మలను పరలోకపు తండ్రికి అప్పగించుకున్నట్లు ఇక్కడ మనకు అర్థమవుతుందండి. అయితే తనకున్న చిన్నపాటి ఆయుష్ కాలంలో పరలోకపు తండ్రి ఇష్టాన్ని నెరవేర్చి ఆ వాక్యానుసారమైన జీవితాన్ని వాళ్ళు కలిగి అప్పగించిన పనులన్నింటినీ పూర్తి చేసి చిట్ట చివరికి యేసు ప్రభు తన ఆత్మను తండ్రికి, పరలోకపు తండ్రికి అప్పగిస్తున్నట్లు ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. మరి అయితే చివరి ఒక రెండు ఉదాహరణలు చెప్పి నేను ముగిస్తాను. ఒక రెండు ఉదాహరణలు చెప్పి మరి దేవుని ప్రియ సంగమా, ప్రపంచంలో చాలా మతాలు ఉన్నాయి. ఆ మతాలన్నీ ఎక్కడికి వచ్చాయంటే దేవుడు దేవుడే, మనిషి మనిషే, భగవంతుడు భగవంతుడే, భక్తుడు భక్తుడే అని అలాంటి ఒక పెద్ద అగాధం అనేది ఈ రోజు ఈ సమాజంలో ఈ రోజు ఇక్కడ కనిపిస్తూ ఉన్నదండి. అయితే కానీ నీ నా క్రైస్తవంలో మాత్రము దేవుణ్ణి మనస్ఫూర్తిగా మనం తండ్రి అని పిలువగలుగుతున్నాం. హల్లెలూయా. అయితే మరి ఇక్కడ ఒక ముస్లిం సహోదరి ఒక సాక్ష్యం ఇలా చెప్తుంది. ఆ సిస్టర్ పేరు బిల్ షిక్ షేక్. బిల్ షిక్ షేక్ అనే ఒక ముస్లిం సహోదరి యేసు ప్రభువుని అంగీకరించిన తర్వాత ఒక చక్కని పుస్తకాన్ని రాస్తుంది తన సాక్ష్యం గురించి. ఆ పుస్తకం యొక్క టైటిల్ ఏమని పెట్టింది తెలుసా అంటే, నేను దేవుణ్ణి తండ్రి అని పిలవడానికి సాహసించాను. ఆ పుస్తకం యొక్క టైటిల్ పేరు పుస్తకం నేను దేవుని తండ్రి అని పిలవడానికి సాహసించాను. అంటే సాహసించాను అని అంటున్నానంటే ఎందుకంటే ఆయా మతాలలో ఎవరైనా దేవుని తండ్రి అని పిలిస్తే ఆ దేవదూషణ కింద పడుతుంది, మళ్ళీ వాళ్ళకు కఠిన శిక్ష ఏంటంటే మరణం. అయితే కానీ ఏమంటున్నానంటే దేవుని తండ్రి అని నువ్వు ఎలా పిలవగలుగుతున్నావు? నీకు అవకాశం లేదు, నీవు పిలవకూడదు. Who are you to call God as your father అని మనకు ఈరోజు చాలా మతాలు, వేరే వేరే మతాలు ఈరోజు ప్రశ్నలు ఎత్తుతున్నాయి. కానీ క్రైస్తవ్యంలో మాత్రము దేవుణ్ణి మనిషిని ఎంతవరకు దగ్గరకు తీసుకువచ్చింది అని అంటే ఆయన్ని మనం తండ్రి అని పిలిచే అంత. దీన్ని బట్టి మనం ఎంత అదృష్టవంతులమో అర్థమవుతుంది. హల్లెలూయా. అయితే తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లు దేవుడు మన పట్ల ఏం పడతాడు? జాలి. తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లు దేవుడు మన పట్ల జాలి పడతాడు. దేవుని ప్రియులారా, మరి ఈ రోజు మరి మనం ఎలా ఉన్నాం, మనల్ని మనం పరిశీలించుకుందాం. అయితే రెండవ ఉదాహరణ చెప్పి నేను ముగిస్తున్నాను. 1939 1945 సంవత్సరంలో రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది. అయితే ఎక్కడ పడితే అక్కడ శవాలు, ఎక్కడ ఎవరి దేశం మీద ఎవరు బాంబులు వేసుకుంటున్నారో తెలియదు, మరి ఎందుకు పోరాడుతున్నారో తెలియదు. చిన్న పిల్లలు దారి తెలియక అటు ఇటు పరుగులెత్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులను ఊచకోత విధిస్తున్నారు ఆ టైంలో. ఆ టైంలో అడాల్ఫ్ హిట్లర్ అనే ఒక జాతి దురహంకారి మరి ఆ యొక్క జర్మనీ దేశాన్ని యొక్క కనబడిన వారిని కనబడినట్లే మరి చంపేస్తున్నారు. ఆ టైంలో 1935-45లో యూదులను కూడా, అనగా మన క్రైస్తవులను మరి ఎంతో హింస పెట్టి కాల్చేసేవారు. అయితే మన క్రైస్తవులను ఎలా చంపేవారు అని అంటే, ఇలాంటి పెద్ద పెద్ద రూములు ఒక 4-5 ఉండేవి. అందులో క్రైస్తవులందరినీ మరి చేర్చి గ్యాస్ చాంబర్లో విషవాయువులు మొత్తం రిలీజ్ చేసి అప్పుడు వాళ్ళను ఆ యొక్క తలుపులు మొత్తం బిగించేసడం వల్ల ఆ యొక్క క్రైస్తవులు మన దేవుని బిడ్డలు ఊపిరాడక కండ్లలో నుంచి, ముక్కులలో నుంచి, నోట్ల నుంచి రక్తం కక్కి చచ్చిపోయేటోళ్ళు. అప్పుడు వాళ్ళందరినీ పెట్రోల్తో కాల్చివేసి లేదా మరి ఆ యొక్క గుంతలు తవ్వి మరి ఆ యొక్క పాతి పెట్టేవారు. దీనినే హోలోకాస్ట్ అంటారు. ఈ హోలోకాస్ట్ అనే విధానము చాలా భయంకరంగా ఉండేది అప్పట్లో మన దేవుని బిడ్డల పట్ల.
అదే ప్రియులారా, లెక్కకు ఇంతమంది అని, రోజుకి ఇంతమంది అని అప్పుడు ఆ యొక్క జాతి ద్రోహంకారి అడాల్ఫ్ హిట్లరు మరి ఆ యొక్క నివేదన అనేది రిలీజ్ చేశారు. అయితే అట్టి సందర్భంలోనట ఒక తండ్రి తన కుమారుని పట్టుకొని ఏడుస్తున్నాడు. అప్పుడు ఒక అధికారి వచ్చి, "ఏమైంది బాబు, ఎందుకు ఏడుస్తున్నావు?" అని అంటే, "అయ్యా, ఈరోజు మరి నా కుమారుడు చనిపోవాలి, ఈరోజు ఆ సమయం వచ్చింది, వంతుల వారీగా అన్నారు కదా, మరి ఆ వంతు ఇవాళ నా కుమారుడికి వచ్చింది, మరి అయ్యా నాకు ఇష్టం లేదు అని అంటే, "ఎందుకు బాబు, ఎందుకు అట్లా అంటున్నావు, ఎవరైనా చనిపోవాల్సిందే కదా" అని అంటే, "కాదయ్యా, ఈ రోజు నా కుమారుని యొక్క పుట్టినరోజు, నేను నా కుమారుని పుట్టినరోజు జరుపుకుందాం అనుకుంటున్నా, అలా తల్లి చనిపోయింది, ఎవరు లేరు, నేను ముసలోని, చిన్న పిల్లగాడు, 5 సంవత్సరాలు 6 సంవత్సరాల అబ్బాయి, మరి ఈ చివరి క్షణాలలో కూడా చివరిగా నేను నా కుమారుడితోటి నేను మరి బ్రతుకుదామనే ఆశతో ఉన్నాను. ఈ సమయంలోనే మరి ఒక అధికారి వచ్చి, "ఇగో నీ కుమారుని యొక్క ఛాన్స్ వచ్చింది, మరి ఇక చనిపోవాలి, గ్యాస్ చాంబర్లో వేయాల్సిందే అన్నమోలే ఆ తండ్రి బాధపడుతూ, నా కళ్ళ ముందటనే నా కుమారుని గ్యాస్ చాంబర్ లేస్తే మరి కళ్ళ నుండి మరి చెవుల నుండి రక్తం కక్కుకొని చచ్చిపోతే నేను చూడగలనా అని ఎంతో మరి బాధపడడం వల్లే అప్పుడు ఆ యొక్క అధికారి ఏం చెప్పాడనంటే, "బాబు, నీ కుమారుడిని తీసుకొని వెళ్ళిపో, ఇక నీ అదృష్టం బాగుంటే ఇట్లా రెండో ప్రపంచ యుద్ధం మరి ముగుస్తుంది, మరి అప్పుడు మీరిద్దరు మంచిగా ఉంటారు, మంచి సంతోషంగా ఉంటారు." అయితే అప్పుడు ఆ తండ్రికి ఒక ప్రశ్న వచ్చిందండి. ఏమని ప్రశ్న అంటే, "అవునయ్యా, మరి నా యొక్క కుమారుని తీసుకెళ్తా, మరి కుమారుని బదులు ఎవరు మరి ఆ యొక్క గ్యాస్ చాంబర్లోకి వెళ్ళాలి అని అంటే, అప్పుడు ఆయన ఇట్లా భుజాన్ని తట్టి, "నువ్వేం బాధపడకు బాబు, నువ్వు వెళ్ళిపో, నేను చూసుకుంటాను" వాళ్ళే. ఆయన వెళ్ళిపోయిన వాళ్ళే ఆ ఒక కుమారుడి స్థానంలో ఈ యొక్క అధికారి పోయి లైన్లో నిలబడ్డాడు. అప్పుడు నిలబడి ఆ గ్యాస్ చాంబర్లోకి వెళ్ళి ఆ కుమారుడికి బదులుగా ఈ అధికారి చనిపోయాడు. ఇది మరి ఏమంటారు, సబ్స్టిట్యూషన్ అని అంటారు. ఇదే ఒక త్యాగం, ఇదే ఒక బదులు. మరి దేవుని ప్రియులారా, మరి పాపం చేసింది మనం, దేవునికి అవిధేయంగా నడిచింది మనం, ఇష్టానుసారమైన జీవితాన్ని మరి చేసుకున్నది మనం, మన చేతులతో నిర్మించిన ఆ యొక్క విగ్రహాలను, మా యొక్క మరి ఆ యొక్క బొమ్మలను మరి మనం పూజించడము మనం, మరి దేవుని ప్రేమను తృణీకరించింది మనం. కానీ యేసుక్రీస్తు ప్రభువు అట మనకు బదులుగా మన స్థానాన్ని కోరుకొని సిలువలో నీ కోసం నా కోసం మరి యొక్క ఆయన కోరుకొని నీ కోసం నా కోసం చివరి మాటలు పలుకుతూ, "తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను" అని చెప్పి తన ప్రాణం విడిచాడు. ప్రియ సంఘమా, మరి దేవునిలో సహవాసం చేయడానికి మీరు సిద్ధమా? అయితే ప్రభు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్.